హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము గోంగూర చికెన్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అర గ్లాస్ వాటర్ పోసి 4-5 పచ్చిమిరపకాయలు వేసుకొని ఉడికించుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఒక కప్పు గోంగూర వేసి ఉడికించుకోవాలి. గోంగూర కొంచెం మగ్గిన తర్వాత 1 స్పూన్ కారం వేసుకుందాం. అర స్పూన్ పసుపు వేసుకుందాం. గోంగూరని ఒక 10 నిమిషాలు బాగా ఉడికించుకుందాం. గోంగూర ఉడికింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక చికెన్ వేసుకుందాం. వెయిట్ వైజ్ వచ్చేసి 1 కేజీ చికెన్. రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు. ఉప్పు పసుపు బాగా కలిసేటట్టు కలుపుకుందాం. ఇప్పుడు చికెన్లో నుంచి వాటర్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఇందాక ఉడకపెట్టుకున్న గోంగూర చల్లారింది. ఇందులోనే 1 స్పూన్ సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకుందాం. గోంగూర పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాక థిక్ గ్రేవీ కోసం మనం ఇంకొక పేస్ట్ కూడా ప్రిపేర్ చేసుకుందాం. 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 2 మీడియం సైజ్ టమాటాలు, 3 లవంగాలు, 2 యాలుక్కాయలు, 1 స్పూన్ గసగసాలు, ఒక 5-6 జీడిపప్పులు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కర్రీలోకి వేసుకుందాం. అంతా బాగా కలిసేటట్టు కలుపుకుందాం. ఇప్పుడు 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఇందాక గోంగూర ఉడికేటప్పుడు 1 స్పూన్ కారం వేసాము, అందుకే ఇప్పుడు చూసి వేసుకోండి. 1 స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. అర స్పూన్ చికెన్ మసాలా వేసుకుందాం. అన్ని మసాలాలు బాగా పట్టేలాగా కలుపుకుందాం. ఇందాక గ్రైండ్ చేసుకున్న గోంగూర పేస్ట్ని వేసుకుందాం. గోంగూర పేస్ట్ చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకుందాం. అర గ్లాస్ వాటర్ పోసి ఉడికించుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకొని మూత పెట్టేసుకుందాం. కర్రీ రెడీ అయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. గోంగూర చికెన్ రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.